మసాలా సీక్రెట్ ఉంది దీనికి. ఈ మసాలా మిక్సీ పట్టు.
సరే అత్తమ్మ, ఏమేంటి అయ్యి?
ఈ మసాలా వేస్తేనే ఈ బెండకాయ టేస్ట్ వస్తుంది. అరకిలో బెండకాయలు కూడా ఇలానే వేసుకోవాలి.
అబ్బా చూడ్డానికి మస్తుంది అత్తమ్మ, ఎంత బాగుందో.
ఏమ రుచి ఉంటుంది.
పప్పు వేయకముందే పప్పు చారు వాసన అసలు కదిరిపోయింది. ఇంకా పప్పు వేసి మరుగుతుంటే ఊరంతా చుట్టుకుంటుంది వాసన.
ఇంకా ఇంతే సరస్వతి, సింపుల్ వంట. ఎంత వంట రాని వాళ్ళైనా కాసేపట్లో చేసుకోవచ్చు.
చూడు కొద్దిగా వేసుకుని ఎంత బాగా అన్నానికి కలిసిపోతుందో. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బెండకాయలు కొత్తగా చేసింది అత్తమ్మ. అత్తమ్మ ఇప్పుడు పప్పుచారు పోసుకొని తిందాం. మస్తు వేడి వేడిగా ఉంది అసలుకి. ఇది కొద్ది చల్లగా అయితే కానీ మస్తు టేస్ట్ పడుతుంది ఇంకా.
మునక్కాయ మొత్తం రసం దిగి దాని ఫ్లేవరే ఉంది, మునక్కాయ ఫ్లేవరే ఉంది కానీ పప్పుచారు ఫ్లేవర్ లేదు, అంత రుచి ఉంది.
హాయ్ హలో నమస్తే, మీరు చూసిన chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వండేస్తున్నాం మనం?
ఇప్పుడు మునక్కాయల సీజన్ కాబట్టి మునక్కాయతోటి పప్పుచారు చేస్తా, బెండకాయ ఆలుగడ్డ ఫ్రై చేస్తా. పప్పు మాత్రం ముందు పొయ్యి మీద తీసుకుందాం.
సరే అత్తమ్మ, అయితే ఇదిగో.
ఇంకో కందిపప్పు, పొట్టు లేని పప్పు, పావు కేజీ పప్పు ఇది. తేట 2 సార్లు కడుక్కొని ఎసరు పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అని ఎసరు పోసుకుంటే చాలు. ఇప్పుడు మంచిగా నూనె వేసుకుందాం, ఎందుకంటే ఈ నూనె వేయటం మంచిగా లక్క ఉడికినట్టు ఉడుకుద్ది. ఒక చెంచా నూనె. ఇప్పుడు నూనె పసుపు వేసుకున్నాం కదా పప్పులా, మంచిగా ఉడికేదాకా మూత పెట్టుకుందాం. ఒక 2 ఇజిల్లు 3 ఇజిల్లు వచ్చిందాక ఉంచుకుందాం. ఆ తర్వాత మునక్కాయలు పప్పు చింతపండు నానబెట్టుకుంటే పని అయిపోద్ది. ఇంకో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాం అనుకో మెత్తగా నానుతుంది. సరస్వతి, నేను బెండకాయ పొయ్యి మీద వేస్తాను, నువ్వు మునక్కాయ కట్ చేయి.
సరే అత్తమ్మ.
ఇంకో bendakaya fry చేయడానికి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నా, మంచిగా వేడయింది. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఒక 4 చెంచాల నూనె. ఇంకో నూనె మంచిగా వేడయింది. వేడి కాగానే అన్ని కలుపుకున్న తాలింపు గింజలు ఒక చెంచాడని వేసుకోవాలి. అవి కొంచెం పండుగ కావాలి. ఇంకో తాలింపు గింజలు పండుగ కాగానే ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డను కూడా పచ్చివాసన పోయేంతవరకు పండుగ వేంపుకోవాలి. మరి ఎర్రగా అయ్యేటట్టు కాకుండా మామూలుగా. ఇంకో ఉల్లిగడ్డ కొద్దిగా అంత పండుగ కలర్ కాగానే మనం ఒక రెబ్బ కరివేపాకు కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు కోసి పెట్టుకున్న 2 ఆలుగడ్డలు కూడా ఇలానే కొంచెం అంతా ఈ ఆలుగడ్డ కొద్దిగా ఆడమొఖం పట్టగానే మనం బెండకాయ వేసుకుందాం. ఇగో ఆలుగడ్డను కొంచెం అంతా ముందర ఎంపుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ఉడకదు కదా దబ్బున, బెండకాయ దబ్బున మగ్గుద్ది. కొంచెం అంత ఆలుగడ్డ ఉడకగానే ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న అరకిలో బెండకాయలు కూడా ఇలానే వేసుకోవాలి.
ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఇవి. ఇంకో బెండకాయలు ఒక్కసారి ఇట్లా కలబెట్టినట్టు కలబెట్టుకొని మూత వేసుకున్నాం అనుకో మంచిగా మగ్గుతాయి అవి.
నేను కూడా కట్ చేయడం అయిపోయింది అత్తమ్మ.
అయిపోయినాయా?
ఇంకో 2-3 ఉన్నాయి, కట్ చేసి పెట్టుకుందాం అన్నీ.
కట్ చేయి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా బెండకాయ, చూద్దాం. ఇగో మంచిగా మగ్గుతుంది. ఇగో వాటర్ కూడా వచ్చింది మగ్గి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇక మూత పెట్టుకోవద్దు, మనం ఇట్నే వేపుకుందాం ఫ్రై కాబట్టి. కూర అయితేనే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకోవాలి మగ్గినాక. ఇప్పుడు మనం మూత వేసుకున్నాం కదా, వాటర్ వచ్చింది మంచిగా లోపల దాకా ఉడికింది. ఇప్పుడు మూత తీసుకోవాలి, ఎందుకంటే మూత తీసుకుంటే ఈ నీరు రాకుండా ఫ్రై అవుతుంది, లోపల ఉడికుంటుంది మంచిగా, ఫ్రై అవుతుంటుంది. అదే కూరకైతే మూత ఉంచుకోవాలి.
అత్తమ్మ నేను బెండకాయలు కట్ చేయడం, మునక్కాయలు కట్ చేయడం అన్నీ కూడా అయిపోయినాయి.
అయిపోయినాయా?
నెక్స్ట్ ఏం చేద్దాం?
ఇప్పుడు బెండకాయ కూడా ఫ్రై అయ్యటానికి దగ్గరికి వచ్చింది. ఈ లోపల నువ్వు మసాలా సీక్రెట్ ఉంది దీనికి, ఈ మసాలా మిక్సీ పట్టు.
సరే అత్తమ్మ, ఏమేంటి అవి?
ఈ మసాలా వేస్తేనే ఈ బెండకాయ టేస్ట్ వస్తుంది.
అంతేనా? సరే, ఈరోజు బెండకాయ ఆలుగడ్డ కొత్తగా, దానికి ఇంకా సీక్రెట్ మసాలా.
సీక్రెట్ మసాలా ఇది. ఒక ఒట్టి కొబ్బరి సగం పచ్చ తీసుకోవాలి, ఒక కొబ్బరిలో సగం పచ్చ హాఫ్ కేజీ బెండకాయలకి. ఇగో 2 చెంచాల కారం, 1 చెంచా ధనియాల పొడి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకోవాలి. ఇగో కొబ్బరి కారం మిక్సీ పట్టినా కచ్చపిచ్చగా ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పొట్టు తీసుకున్న ఎల్లిపాయ గడ్డ కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పట్టుకున్న తర్వాత ఇది డైరెక్ట్ కూరలు వేసుకోవాలి. ఇంకో ఎల్లుల్లిపాయలు కూడా కచ్చపిచ్చగా పట్టుకొని ఇప్పుడు ఫ్రై అయిన బెండకాయల్లో వేసుకోవాలి. ఇలానే ఒక హాఫ్ చెంచా అంత పసుపు, ఇవన్నీ వేసుకొని మంచిగా ముక్కకు పట్టించుకోవాలి. ఉప్పు మా కారం వల్లనే ఉంటుంది, మీరు చూసి వేసుకోండి. మీ కారం వల్ల పోసి పట్టిస్తా.
అప్పుడు చూడడానికి మస్తుంది అత్తమ్మ, ఎంత బాగుందో అత్తమ్మ.
ఏమో రుచి ఉంటుంది.
ఇది ఇప్పుడు ఎంతవరకు మగ్గిన తర్వాత మనం ఇప్పుడు వేసుకోవాలి?
ఎంతవరకు అంటే దీంట్లో కూడా 2 రకాలు ఉంటాయి సరస్వతి. ఒట్టిగా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని కూడా చేసుకుంటారు, కాబట్టి నేను అట్లా వేయట్లేను. అది ఒక రుచి ఉంటుంది అట్లా చేసుకుంటే. ఇప్పుడు నేను ఇట్లా చేసుకుంటే బెండకాయ బెండకాయ ఉంటుంది, తింటుంటే మంచిగా తగులుతుంటుంది అని నేను మామూలుగా ఫ్రై చేసుకొని వేసుకున్నా కారం పొడి.
మరీ కర్రీలాగా కాదు, మరీ ఫ్రై లాగా కాదు, ఒక మీడియంలా.
ఫ్రై లాగా కాదు, మంచిగా ఉంటుంది ఇట్లా ఉంటే మీడియం సైజులో.
సరే అత్తమ్మ, ఇది కూడా 2 విజిల్స్ వచ్చింది, లాస్ట్ విజిల్స్ వస్తుంది.
ఇప్పుడు మూడో ఇడ్లీకి తీద్దాం ఇక.
3 విజిల్స్ అయిపోయి బంద్ చేస్తున్నాం.
ఇది కూడా మగ్గిపోయినట్టే కూర. ఇగో బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని పప్పుచారు పొయ్యి మీద తీసుకున్నా. ఇంకో కుక్కర్ దింపి పప్పు పక్కకు పెడుతున్నా, ఎందుకంటే నేను గ్యాస్ తీయట్లేను. ఏదైనా చిన్న చిన్న పలుకులు గిట్ట ఉన్నా కానీ అల్ల ఉన్న ఆవిరికి మెత్తగా ఉడికిపోద్ది. ఆ లోపల నేను కూరగాయలని ఫ్రై చేసుకుంటా ఏంపుతా. ఇగో మునక్కాయ పప్పు చారుకి గిన్నె పెట్టుకున్న పెద్దది. ఇప్పుడు గిన్నె కూడా బాగా వేడయింది. ఇప్పుడు నూనె పోసుకున్నా, ఒక 3-4 చెంచాల నూనె. ఇగో నూనె బాగా వేడిగానే ఒక చెంచాడంతా జీలకర్ర వేసుకోవాలి, ఒక చెంచాడు ఆవాల గింజలు, ఒక చెంచాడు మినపప్పు శనగపప్పు కలుపుకున్నాయి. ఇగో తాలింపు గింజలు పండుగ కాగానే ఒక అరకిలో మునక్కాయలు ఇట్లా పీస్ తీసుకొని సన్న ముక్క కోసుకొని, పొడుగు కావాలంటే పొడుగే కోసుకోవచ్చు, ఈ సైజు కావాలంటే ఈ సైజు.
ఇవి కూడా మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇగో మునక్కాయ మంచిగా ఈ కలర్ వచ్చినాక ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న 2 టమాటాలు, లావు లావు టమాటాలు ఇవి 2 ఇలానే వేయాలి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా నిలువు కోసుకొని ఇలానే వేసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు కూడా కోసి వేసుకోవాలి. చిన్న అయితే 2, పెద్ద అయితే ఒకటైనా సరిపోద్ది. కొంచెం అంతా కొత్తిమీర పుదీనా కూడా ఇలానే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవి కూడా కొద్దిసేపు మగ్గ పెట్టుకోవాలి. మగ్గితే ఎందుకంటే రుచి బాగా వస్తుంది. పప్పుచారు చేస్తే ఒక్కొక్కరు అన్నీ వేసి పప్పుచారు పోస్తే రుచి రాదు. ఇట్లా ఇవన్నీ మగ్గినాకనే పప్పుచారు రుచి వస్తుంది. ఇంకో ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఎల్లిపాయ గడ్డ కూడా దంచి కచ్చపిచ్చగా వేసుకోవాలి. ఉప్పు కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకో హాఫ్ చెంచా అంతా ధనియాల పొడి. కారం మాత్రం ఎక్కువ వేసుకోండి, పచ్చిమిరపకాయలు ఉంటాయి కాబట్టి తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకోబాకురి. ఈ తక్కువ కారం వేసుకుంటేనే రుచి బాగుంటుంది పప్పుచారు. ఉంటే మీరు కొంచెం అంతా ఆవాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కలబెట్టుకుంటే ఇది కూడా మంచిగా అన్ని ముక్కకు పడుతుంది. ఆ లోపల మనం చింతపండు రసం కూడా పిసుక్కుందాం. ఇప్పుడు ఇవన్నీ ఇల్లు వేసుకొని కలబెట్టుకున్నాం కదా, ఈ మగ్గుతుంటాయి. మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా పిసుక్కోవాలి. ఇప్పుడు చింతపండు కూడా బాగా నానేది. ఇప్పుడు చారు పిసుక్కుందాం.
ఆయన అత్తమ్మ, ఇప్పుడు అందరూ చారు పోసినాక మనం ఉప్పు కారం వేసి మరగబెట్టుకుంటాం కదా, నువ్వు తాలింపులు ఉప్పు కారం వేసినవేంది?
తాలింపులో ఉప్పు కారం వేసుకుంటే ముక్కకు పడుతుంది. ముక్కకు బట్టి ఇప్పుడు మనం ఇదంతా రసం పోసుకునే వరకే మంచిగా ఆ ముక్కకు పట్టిన రసం అంతా పీల్చుకుంటుంది. ఇప్పుడు అలా కారం ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ముక్కకు పడుతుంది ఉప్పు కారం.
ముక్కకు పట్టుకొని ఉప్పు కారం ఇప్పుడు ఇవన్నీ వేసినాక వేసినాం అనుకో, అది నీళ్ళల్లో ఉడికినట్టే ఉడికి ముక్క సప్పగా ఉంటుంది. అది నీళ్ళల్లో దేవేసుకున్నట్టే ఉంటుంది, రుచి ఉండదు, పట్టదు.
ముక్కకు పట్టదు అప్పుడు.
అప్పుడు ఉప్పు కారం పట్టదు బాగా. ఇట్లనైతే మంచిగా పడుతుంది. దీనికి రుచే ఇది, సీక్రెటే ఇది.
అంతే, ఓన్లీ మునక్కాయలే. కావాలంటే ఇలా మనం వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు కదా అత్తమ్మ, సొరకాయలు, క్యారెట్, దొండకాయ.
సొరకాయ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయి అన్నీ వేసుకోవచ్చు. దొండకాయ వేసుకోవచ్చు, బెండకాయ కూడా ముదిరింది వేసుకోవచ్చు. అన్ని కూరగాయలు తింటే కూడా పిల్లలకు మంచిది, మనకు మంచిది. ఇంకో ఇట్లా మెత్త విసుకొని పిప్పి రాకుండా వడగట్టుకోవాలి చేయితోటి. ఇంకా ఒకటి రెండు పిప్పి పడ్డా ఏం కాదు. జలిగిన ఉంటే జలిగినాకైనా వడపోసుకోరు. 2-3 సార్లు పిండుకోవాలి, ఎందుకంటే ఇలా రసం ఉంటుంది కదా. మెత్త విసుక్కొని ఇంకో ఇప్పుడు చింతపండు రసం పోసుకున్నాం కదా, మనకి ఎన్ని నీళ్ళు కావాలనుకుంటే అన్ని పోసుకోవాలి. మనకు పప్పు చారు పలుసగా కావాలన్నా చిక్కెగా కావాలన్నా అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి పోసుకోవాలి.
అంటే చారు
లీటర్ నీళ్ళు పోసిన నేను. ఈ నీళ్ళు బాగా మసలాలి. ఇప్పుడు చివరిగా పసుపు వేసుకుందాం.
ఈ పసుపు కూడా వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకో మంచిగా ముక్క బాగా రసం దిగుద్దిగా.
ఎంత పావు కిలో పప్పు ఉంటుంది కదా ఇది, దీనికి ఎన్ని వాటర్ పోసుకోవాలి?
అవును
మనమైతే నువ్వు 1 లీటర్ నీళ్ళు పోసినావు కదా, చప్పగా పులుపు ఇవన్నీ ఎట్లా తెలుసుకోవాలి?
అవును. ఇప్పుడు మనం చింతపండును బట్టి పులుపును బట్టి నీళ్ళు పోసుకోవాలి.
ఉమ్,
ఒకసారి ఉంది కదా అరకిలో పప్పు వేసుకొని మానే నీళ్ళు పోసి పావు కిలో పప్పు వేసి మానే నీళ్ళు పోస్తే కలవదు, బాగుండదు పప్పు చారు, సప్పగా ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నేను పావు కిలో పప్పు వేసిన కాబట్టి లీటర్ నీళ్ళు పోసుకున్న అరకిలో మునక్కాయలు మంచిగా చిక్కగా వస్తుంది, సూపర్ రుచి ఉంటుంది, పుల్ల పుల్లగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కువ పోసుకోవద్దు మరిగా.
ఎక్కువ పోసుకుంటే సప్పగా అయిపోద్ది. పులుపుని సరిపోని చూసుకొని పోసుకోవాలి,
మరీ చిక్కగా కూడా ఉండదు, మళ్ళీ చిక్కగా ఉంటే మళ్ళీ పులుపు ఉంటుంది. సమంగా పోసుకోవాలి.
సమంగా పోసుకోవాలి అన్నీ. ఇప్పుడు తెలిసిన వాళ్ళంటే చేస్తారు ఇది, తెలిసిన వాళ్ళకి ఎరికే.
ఆ,
అసలు తెలవని వాళ్ళకి నేను చెప్తున్నా, తెలవని వాళ్ళకి ఇట్టనే కరెక్ట్గా పోసుకోండి, మీరు మంచిగా ఉంటుంది చారు.
అంతే. మళ్ళీ ఈ టైంలో ఉప్పు చూసుకోవాలి అత్తమ్మ.
ఈ టైంలో ఉప్పు పులుపు చూసుకోవాలి. పుల్లగా ఉందనుకో గిన్నె నీళ్ళు వేసుకోవాలి, చప్పగా ఉందనుకో సరిపోద్ది.
ఉమ్. సరే, ఇక మూత పెట్టేసి. అత్తమ్మ మంచి పప్పుచారు వాసన వస్తుంది, జల్ది అత్తమ్మ.
పుల్ల పుల్లగా కమ్మటి వాసన వస్తుందా చూడు ఎంత బాగా మసులుతుందో.
అసలు ఎంత బాగుందో స్మెల్. స్మెల్
ఇప్పుడు ఈ పప్పు బాగా, ఈ చారు బాగా మసిలినప్పుడు ఇప్పుడు ఉడికించుకున్న పప్పును అలా పోసుకోవాలి. ఇగో పప్పు చూడు ఎంత బాగా ఉడికిందో, లక్క ఉడికినట్టే మెత్తగా. ఇప్పుడు ఎందుకైనా ఐజులు తీయొద్దు ఎప్పుడైనా సరే, ఐజులు ఉంటేనే బాగా ఉడుకుద్ది. ఇప్పుడు ఇలా పోసుకోవాలి.
పప్పు వేయకముందే పప్పుచారు వాసన అసలు కదిరిపోయింది. ఇంకా పప్పు వేసి మరుగుతుంటే ఊరంతా చుట్టుకుంటుంది వాసన.
ఇంకా
ఎంత బాగుందో స్మెల్ మాత్రం.
చూడండి ఎంత బాగుందో పప్పుచారు,
ఇప్పుడు మరీ చిక్కగా లేకుండా మరీ పలచగా లేకుండా అది ఉడికేసరికి సరిపోద్ది మళ్ళీ మరుగుతే.
గుజ్జుకు లేకుండా ఉంటుంది. అసలు ఇట్లనే ఉండాలి ఇక, మరి చిక్కగున్నా బాగుండదు పప్పుచారు, మరి నీళ్ళు ఒలిగున్నా బాగుండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా ఇట్లా ఉండాలి. నీళ్ళు ఒలిగి ఉండాలంటే రసం కావాలి, అది వేరు మళ్ళీ.
ఆ.
ఇంకో చివరిగా కొత్తిమీర కరివేపాకు కొంచెం అంత పుదీనా వేసుకొని ఇంకా దింపుకున్నామంటే అద్దరిపోవాలి చారు. ఇంకొక మసులుడు మసలాలి, ఒక మసులుడు మసలాలి.
ఇప్పుడు మరగొద్దా అత్తమ్మ? మస్తు.
ఇంతే సరస్వతి, సింపుల్ వంట.
ఉమ్.
ఎంత వంట రాని వాళ్ళైనా కాసేపట్లో చేసుకోవచ్చు.
అవు
ఆ ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు, ఈ చారు ఈజీగా చేసుకోవచ్చు, పప్పుచారు, మునక్కాయ పప్పుచారు.
అవును. తొందర పెట్టత్తమ్మ, మంట పెట్టు, ఆకలి అవుతుంది.
ఒక్క మసులుడు మసలుని తిందు, కడుపు నిండా తిని బొజ్జైనా ఇక్కడ కూర్చున్నాడు కూర్చుంది.
సరే,
ఇగో పప్పుచారు బాగా మసులుతుంది, అద్దవల్లంగానే కనపడుతుంది. మూత తీసి చూద్దాము. చూడు ఎంత బాగా మసిలిందో పప్పుచారు, చిక్కగా మంచిగా. మనం ఇందా పోసినప్పుడు వాటర్ వాటర్ అనిపించినాయి కదా. మునక్కాయ కూడా ఎంత బాగా ఉడికిందో చూపిస్తా. తుంచితేనే తుంటలు అయిపోతుంది.
ఇక పోసే అత్తమ్మ. నేను కూడా అన్నీ రెడీ చేసుకున్నా. అన్నం, బెండకాయ ఆలు ఫ్రై, మునక్కాయ పప్పుచారు.
అంతే.
చాలు ఇంకా నాకు
చాలా అట్లా ఇట్లా ముక్కలు తినవా?
తింటత్తమ్మ, చారు వేయగా. అత్తమ్మ ఫస్ట్ బెండకాయ ఆలు ఫ్రై చేసుకొని చూస్తా.
అవును, ఫస్ట్ అది తింటేనే కదా మళ్ళీ పప్పుచారు రుచి దొరికేది నీకు.
ఎన్ని తిన్నా చివరికి తినేది పప్పు చారు పెరుగుతోటి.
పప్పుచారు.
ఫస్ట్ కర్రీస్తో తినాలి. చూడు కొద్దిగా వేసుకుని ఎంత బాగా అన్నానికి కలిసిపోతుందో. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బెండకాయ ఆలు కొత్తగా చేసింది అత్తమ్మ. అసలు చూస్తుంటే తినాలనిపిస్తుంది. తిని టేస్ట్ చేద్దాం. ఇదిగో అత్తమ్మ టేస్ట్ చేయి. టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పు.
సరే.
మస్తు అంటే మస్తు ఉంది. నోట్లో పెట్టుకోగానే అసలు ఆ బెండకాయ ఆలు కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది అత్తమ్మ.
అసలు బెండకాయ ఆలుగడ్డ బంక్ ఉంటుందేమో అనుకోవచ్చు, ఇట్లాంటిదే లేదు. ఆ గడ్డ మెత్తగా ఉడికి మంచిగా ఫ్రై అయింది, ఇది మెత్తగా ఉంది.
ఎంత బాగుందో
అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ కొబ్బరి తగులుతుంటే, ఎల్లిపాయ తగులుతుంటే, బెండకాయ ముక్క తగులుతుంటే అద్రిపోయింది. ఒక్కసారి చేసుకొని చూడండి, అంత బాగుంది.
అంతే, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చారుతో ట్రై చేస్తా అత్తమ్మ.
పిల్లలైనా ఎవరైనా ఇష్టపడతారు.
ఇప్పుడు పప్పు చారు పోసుకొని తిందాం. మస్తు వేడి వేడిగా ఉంది అసలుకి. ఇది కొద్ది చల్లగా అయితే కానీ మస్తు టేస్ట్ పడుతుంది, ఇంకా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది.
అవును,
ఇది అత్తమ్మ ఇప్పుడు munakkaya pappu charu టేస్ట్ చేయి.
మునక్కాయ మొత్తం రసం దిగి దాని ఫ్లేవరే ఉంది, మునక్కాయ ఫ్లేవరే ఉంది కానీ పప్పుచారు ఫ్లేవర్ లేదు, అంత రుచి ఉంది. సూపర్ అంటే సూపర్ అండి పప్పుచారు మాత్రం.
ఇది వేడి మీద కాబట్టి ఇలా ఉంది, చల్లగా అయినాక తింటే ఇంకా సూపర్గా ఉంటుంది అసలుకి.
పప్పుచారు కూడా ఇంకా చిక్కగా అవుతుంది చల్లారితే, అన్నం వల్ల కలుపుకుంటుంటే బాగా అసలు ఏమో టేస్ట్ వస్తుంది, ఇంకా అద్దరిపోయింది.
మునక్కాయ తిని చూడత్తమ్మ,
మీరు కూడా సేమ్ ఇట్నే చేసుకోండి, ఎంత బాగుందంటే అంత బాగుంది.
అసలు మునక్కాయ ఆ ఫ్లేవర్ దిగా దానికి కూడా ఉప్పు కారం మంచిగా పట్టుంటుంది.
మునగ బుక్క జూరితే ఎట్లా వస్తుందో మూలగా అట్లా వస్తుంది మునక్కాయ,
మంచి సాఫ్ట్గా ఉడికింది అది, మళ్ళీ ముక్కకు ముక్కకే ఉంది మంచిగా నీట్గా.
మంచిగా వస్తుంది. ఇక
చాలా ఈజీగా సింపుల్గా munakkaya pappu charu బెండకాయ ఆలు ఫ్రై చేసుకోండి.
అయిపోయింది.
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.